మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
పవన్ కళ్యాణ్ జల్సా సినిమాతో తెలుగు ప్రేక్షకులకు దగ్గరైన నటి పార్వతి మెల్టన్ ఓ శుభవార్తను ప్రకటించారు. పెళ్లైన పదమూడు ఏళ్ల తర్వాత ఆమె తల్లికాబోతున్నట్టుగా తెలియజేస్తూ తన బేబీ బంప్ ఫోటోలను అభిమానులతో పంచుకున్నారు. ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వెన్నెల సినిమాతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చింది American beauty Parvathi Melton. Comedy ఎంటర్టైనర్గా వచ్చిన ఈ సినిమా మంచి విజయం సాధించడంతో తెలుగులో వరుస అవకాశాలు దక్కించుకుంది. కానీ మంచి బ్రేక్ మాత్రం లభించలేదు. పవన్ కళ్యాణ్ హీరోగా వచ్చిన జల్సా సినిమాతో మంచి గుర్తింపు దక్కించుకుంది. కానీ ఆ తరువాత కూడా ఆమెకు పెద్దగా అవకాశాలు రాలేదు. దాంతో మహేష్ బాబు దూకుడు, బాలకృష్ణ శ్రీమన్నారాయణ సినిమాల్లో ఐటెం సాంగ్స్ చేసింది. ఆ తరువాత సినిమాలకు దూరమయింది. నేను మాట్లాడింది పూర్తిగా విన్నారా? ఎనిమిదేళ్ల పేదరికం అనుభవించా. ట్రోలింగ్ పై ధనుష్ రియాక్షన్. తిరిగి అమెరికా వెళ్లిన పార్వతి రెండువేల పన్నెండులో అక్కడే ఓ బిజినెస్ మ్యాన్ను వివాహం చేసుకుని సెటిల్ అయింది. అయితే పెళ్లై పదమూడు ఏళ్లైనా తరువాత తల్లికాబోతున్నట్టుగా ప్రకటించింది ఈ బ్యూటీ. దానికి సంబంధించి బేబీ బంప్ ఫొటోస్ను కూడా సోషల్ మీడియాలో షేర్ చేసింది. ప్రస్తుతం ఆ ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి. దీంతో పార్వతి ఫ్యాన్స్, నెటిజన్స్ ఆమెకు సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలుపుతున్నారు. పదమూడేళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత తల్లికాబోతున్న పార్వతి మెల్టన్ వార్త ఆమె అభిమానులను ఆనందంలో ముంచెత్తింది. నెటిజన్లు, సినీ ప్రముఖులు ఆమెకు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. ఈ కొత్త ప్రయాణంలో పార్వతికి అంతా మంచే జరగాలని ఆశిద్దాం.